హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe and support me. ఈరోజు Pootarekulu చూపిస్తాను. అది Pootarekulu అంటే తెలియని తెలుగు వాళ్ళు ఉండరు. అది పంచదారతో చేసుకోవచ్చు, బెల్లంతో చేసుకోవచ్చు. ఇది ఆంధ్ర వెళ్ళినప్పుడు కొన్ని రేకులు తెచ్చుకున్నాను వీడియో తీద్దామని. ఇప్పుడంటే రకరకాలుగా చేస్తున్నారు, డ్రై ఫ్రూట్స్ అని, అది ఇంకా నచ్చిన ఫ్లేవర్స్ చేసుకుంటున్నారు. కానీ పూర్వం ట్రెడిషనల్గా ఈ రెండు రకాలే చేసేవాళ్ళు. ఈ రేకులు ఏంటంటే బియ్యం కూడా అదొక కొత్త బియ్యంతో చేస్తారు. అవి కొన్ని ఉంటాయి, కొన్ని రకాల బియ్యంతో ఈ రేకులు బాగా వస్తాయి, ఇది ఉంటుందన్నమాట. ఏ బియ్యం పడితే ఆ బియ్యంతో చేసేసినా బాగోవు అనేవారు అనమాట. ఈ రేకులు ఏంటంటే మనం దొరికినప్పుడు తెచ్చుకుని ఒక డబ్బాలో, గాలి తగిలిన డబ్బాలో పెట్టుకుని కావాల్సినవి తీసి కూడా వాడుకోవచ్చు. ఆంధ్రాలో అయితే ఇంటింటికి తిరిగి కూడా అమ్ముతారు Pootarekulu అనమాట. పూర్వం అయితే మా చిన్నప్పుడైతే ఎవరింట్లో వాళ్ళే రేకులు వేసేవాళ్ళు, ప్రత్యేకంగా చేయించేవారు ఎవరింట్లో వాళ్ళు రేకులు వేసి అవి పెద్ద పెద్ద డబ్బాల్లో స్టోర్ చేసి ఉంచి కావాల్సినప్పుడు చుట్టేవారు అనమాట. అప్పుడు అన్నీ బయట కొనటం తక్కువే కదా, సొంత బియ్యంతో సొంతంగా చేసుకునేవాళ్ళు. తర్వాత తర్వాత బయట రేకులు దొరుకుతున్నాయి, తర్వాత రేకులు తెచ్చుకుని ఇప్పుడైతే పోచుట్లే దొరికేస్తున్నాయి బయట. కానీ సరదాగా రేకులు తెచ్చి ఉంచుకుంటే ఎప్పుడన్నా పిల్లలకి పదేసి చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనికి ఏం చేస్తున్నానంటే ఒక కప్పు పంచదార పొడి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇది బెల్లం పొడి రెడీమేడ్గా దొరుకుతుంది కదా, అది తీసుకున్నాను. దీన్ని నేను చేసి ఏంటంటే 100 రేకులు, 100 రేకులకి 50 పూచ్చుట్టలు అవుతాయి. ఒకదానికి 2 వేస్తాం అనమాట. పెళ్ళిళ్ళు సార్లు అలాంటివి ఉన్నప్పుడు 3 రేకులు వేసి చేస్తారు. ఇంట్లో టిఫిన్ల కింద వాడుకోవటానికి ఒక్కొక్క దానికి 2 రేకులు వేస్తే సరిపోతుంది. ఒక 3 ప్లేట్లు అవసరం అవుతాయి. ఇలా మనం చేసుకున్నప్పుడు తక్కువే కాబట్టి డైనింగ్ టేబుల్ మీద న్యూస్ పేపర్ వేసేసి, సో నెయ్యి అయ్యి పడినా క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. పాత న్యూస్ పేపర్ ఒకటి వేసేసుకుని చుట్టిన రేకులు పెట్టడానికి ఒక ప్లేటు, Pootarekulu చుట్టుకోవటానికి ఒక ప్లేటు, తడుపుకోవటానికి ఒక ప్లేటు, 3 ప్లేట్లు, ఒక కప్పు పంచదార, 2 కప్పులు బెల్లం పొడి. పంచదార ఏంటంటే మిక్సీలో వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. దానిలో ఏం మిక్స్ చేయక్కర్లేదు. బెల్లం కూడా రెడీమేడ్ పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు తడుపుకోవటానికి ఏంటంటే దలసరిగా థిక్గా ఉన్న క్లాత్ కావాలి. పిల్లలకి అర్థమవుదని చిన్న చిన్న ఇంగ్లీష్ వర్డ్స్ వాడుతున్నాను. ఇప్పుడు నాలుగు పొరలున్న క్లాత్ తీసుకున్నా సరిపోతుంది. లేదంటే దలసరి బెడ్షీట్ అయినా పర్వాలేదు, బెడ్షీట్ పీస్ అయినా. తడుపుకోవాలి, తడిగానే ఉండాలి. తడి నీళ్ళల్లో పిండుకుని వేసుకోవాలి. ఇప్పుడు తడపకుండా కూడా చేస్తున్నారు కానీ నాకు ఇలాగే ఇష్టం, పూర్వంలాగే. నెయ్యి కరగబెట్టి గోరెచ్చగానే ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకుంటుండగా మధ్యలో నెయ్యి గట్టిపడినా మళ్ళీ ఒకసారి వేడి చేసుకుని గోరువెచ్చగా ఉండేలా చేసుకోండి. ఇలా 2 రేకులు తడి బట్ట మీద పెట్టి ఒక కింద రేకు కొద్దిగా కొద్దిగా చిరిగిని ఉంటే కింద వేసుకుని పైన మంచిది వేసుకుంటాం అన్నమాట. వేసుకుని ఒక 30 సెకండ్స్ అలా ఉంచితే సరిపోతుంది. అది తీసుకుని మళ్ళీ ఇది రెడీ అయ్యే లోపల ఇంకొకటి రెడీగా పెట్టుకోవచ్చు అనమాట. అలాగా ఇద్దరు ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు చుడుతూ ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది. తడుపుకున్న రేకుల మీద నెయ్యి వేసాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యి, ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. పంచదార పౌడర్ చల్లాను. దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ ఫోల్డ్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నెయ్యి వేసుకోవాలి. ఫస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోండి. తర్వాత ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కొద్దిగా పంచదార పొడి చల్లుకుని చివరిలో కొసలు అవి కనిపించకుండా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. పెద్ద కష్టం ఇంకా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రేకులు ఉంటే చాలా ఈజీ Pootarekulu చేసుకోవటం. ఈసారి ఆంధ్ర వెళ్ళినప్పుడు తెచ్చుకుని అలా స్టోర్ చేసుకోండి రేకులు, సరదాగా చేసుకోవచ్చు.
ఇంట్లో కాసిన నెయ్యితో చేసుకోవచ్చు కదా ఇలా అయితే. అంతే అండి, అయిపోయింది చూసారా. ఎవరన్నా పక్కనే రేకులు అందించే వాళ్ళు ఉంటే ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది. నాకు 100 రేకులు 40 మినిట్స్లో అయిపోయింది ఒక్కదాన్ని చేసిన. అన్నీ రెడీగా పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ బెల్లంది చూపిస్తున్నాను. అలాగే తడుపుకున్న రేకుల మీద సేమ్ అలాగే బెల్లం చాలా తక్కువ వేసుకోవాలి, బెల్లం ఎక్కువ పట్టదు. ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే బెల్లం పౌడర్ చేసుకుని ఎండబెట్టుకుని జల్లించుకుని రెడీ చేసుకునే వాళ్ళం పూతరేకులకి. ఇప్పుడు ఏంటంటే రెడీమేడ్ పౌడర్స్ దొరుకుతున్నాయి కదా, అదే వాడుకోవచ్చు. ప్రత్యేకంగా గట్టి బెల్లం కొనేవాళ్ళం అన్నమాట పూతరేకుల కోసం. ఇప్పుడు ఆర్గానిక్ పౌడర్ దొరుకుతుంది కదా. సో ప్రతి ఫోల్డింగ్కి కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటూ ఉండాలి. వేసుకుని ఇలా చుట్టుకుంటే పూతరేకులు రెడీ అయిపోయింది. సరదాగా ఇలా నేర్చుకోండి రేకులు తెచ్చుకుని. ఆంధ్ర వెళ్ళినప్పుడు తెచ్చుకుంటే నాకు 100 రేకులకి 50 పోచుట్లు అయినాయి అనమాట. ఇదేంటంటే వెంటనే డబ్బాలో సర్దుకోకూడదు, ఒక 2 గంటలు అలా గాలికి వదిలి మళ్ళీ ఇలా తిరిగేసుకోవాలన్నీ. తిరిగేసుకుని ఇంచుమించు ఒక 10 to 12 hours బయట ఉంచేస్తేనే బాగుంటాయి. మనం తడుపుకుంటాం కాబట్టి వెంటనే డబ్బాలో పెట్టుకుంటే వాసన వస్తాయి. సో ఇలా బాగా ఆరనివ్వాలి, రాత్రంతా ఆరితే ఇంకా మంచిది. సో ఈవినింగ్ చేశాను, నైట్ అంతా అలా ఉంచేసి పొద్దున్నే డబ్బాలో సర్దాను అనమాట. అదండి మరి పూతరేకులు ట్రై చేస్తారా? Thank you for watching.